హలో ఎవ్రీవన్, ఈరోజు నాటుకోడి పులుసు కుక్కర్లో ఎలా సింపుల్గా చేయొచ్చో చూసేద్దాం. కుక్కర్ హీట్ చేసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే ఉండాలండి నాన్ వెజ్ కర్రీస్కి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక్కొక్క బిర్యానీ ఆకు, ఒక పెద్ద సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని వేసుకొని, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యి మంచి స్మెల్ వస్తున్నప్పుడు 2 medium size tomatoes pieces add చేసుకొని టమాటాలు మెత్తబడేదాకా ఫ్రై చేసుకోవాలి. టమాటోలు మెత్తపడి ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల కారం, ఒక అర స్పూన్ గరం మసాలా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఈ మసాలా అంతా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. మసాలాస్ ఫ్రై అయ్యి మంచి స్మెల్ వస్తున్నప్పుడు దీంట్లోకి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న నాటుకోడి ముక్కలు వేసుకొని ఒకసారి మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 1 కప్ వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు పైన చల్లుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చాక మూత ఓపెన్ చేసి చూస్తే మన కర్రీ ఇలా ఉంటుంది. ఒకవేళ మీకు ఇంకా థిక్గా కావాలంటే మూత తీసేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పొయ్యి మీద పెడితే థిక్గా అయిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు ఈజీగా కుక్కర్లో రెడీ అయిపోతుంది.